Etela Rajender గారికి Malkajgiri M P అభ్యర్థిగా ప్రకటిస్తూ భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో మల్కాజ్గిరిలో ఎలా ఉండబోతుందంటూ మల్కాజ్గిరి స్థానికులు మున్సిపల్ చైర్మన్గా పనిచేసి అక్కడే స్థానికంగా ఉండి ఎంతో ప్రభావితం చేయగల వ్యక్తి వికే మహేష్ మనతో ఉన్నారు. వికే మహేష్ గారు, ఎలా ఉండబోతుంది మల్కాజ్గిరి?
మల్కాజిగిరి ఇంతకుముందు జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే ఈ ఎలక్షన్ చాలా భిన్నంగా ఉండబోతుంది. అప్పట్లో ఈ ఎలక్షన్కు అంత ప్రాముఖ్యత ఉండేది కాదు. ఎందుకంటే మొట్టమొదలు ఇది రిజర్వ్డ్ సీటు, తర్వాత ఓపెన్ అయింది. కానీ రిజర్వ్డ్ సీట్లో ఉన్నప్పుడు మాత్రం ఎవరో వస్తుండ్రి, ఎవరో పోటీ చేస్తుండ్రి, అట్లా అయిపోతున్నాయి. కానీ రిజర్వేషన్ పోయిన తర్వాత కూడా అంత పెద్దగా ఉండేటువంటి క్యాండిడేట్స్ ఎప్పుడు రాలేదు. ఈసారి మాత్రము మంచి క్యాండిడేట్ వచ్చిన అందరూ సంతోషపడుతూ ఉన్నారు. ఈటల రాజేందర్ లాంటి వ్యక్తి మల్కాజిగిరికి పోటీ చేయడానికి రావడము మల్కాజిగిరి ప్రజల అదృష్టంగా భావిస్తున్నారు. ఎందుకంటే వారు ఏడు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు మంత్రివర్గంలో పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నారు. ఆయన ముఖ్యంగా కోవిడ్ టైంలో ఆయన చేసినటువంటి పని ఏదైతుందో ఇప్పటికి కూడా ప్రజలందరూ గుర్తు చేసుకుంటారు. ఎమ్మెల్యేలందరూ, మంత్రులందరూ వాళ్ళ వాళ్ళ ఇండ్లకు పరిమితమైనప్పుడు ఈ ఒక్క మంత్రి ఆరోగ్య శాఖ నిర్వహిస్తున్నట్టు ఈటల రాజేందర్ గారే మొత్తము హాస్పిటల్స్లో తిరిగి, శవాల మధ్యలో తిరిగి వాళ్ళ బాగోగులు తెలుసుకుంటూ టైం టు టైం నర్సింగ్ స్టాఫ్తోని, తర్వాత డాక్టర్స్ టీంతోని వాళ్ళతో మీటింగులు పెట్టి ఏ విధంగా చేస్తే బాగుంటుందని వాళ్ళతో మాట్లాడి సలహాలు తీసుకొని వారికి తగిన సూచనలు ఇచ్చి ఆ టైంలో కోవిడ్ నుంచి చాలామందిని రక్షించడం జరిగింది. ఆ ఇది ఆ పని ఏదైతుందో ఇప్పటికి కూడా ఎవరు కూడా మర్చిపోరు. అంత గొప్ప పని చేసినటువంటి వ్యక్తి.
రైట్, పని గురించి వస్తే మొన్నటి వరకు అక్కడ స్థానికంగా సిట్టింగ్ ఎంపీ ఇప్పుడు ముఖ్యమంత్రి అభ్య ముఖ్యమంత్రి ఉన్నారు రేవంత్ రెడ్డి ఉన్నారు. మరి చాలా ఫైట్ ఉండదంటారా? వాళ్ళ సీటు వాళ్ళు గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తారు కదా.
అసలు ఫైటే ఉండదు. అసలు రాజేంద్ర అన్నకు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ అసలు వాళ్ళు అసలు దగ్గరికి కూడా రాలేరు. వాళ్ళు రా రాజేంద్ర అన్న గారికి ఎవరు కూడా ఫైట్ ఇస్తారని నేనైతే అనుకోను.
అయితే బీఆర్ఎస్ చూస్తే మొత్తం సిట్టింగ్ ఎమ్మెల్యేలు అందరూ వారే ఉన్నారు. మరి
ఏం పర్వాలేదు, సిట్టింగ్ ఎమ్మెల్యే వాళ్ళు ఉన్నప్పటికి కూడా బీఆర్ఎస్ నుంచి ఏమి ఉండదు, వ్యతిరేకత ఉండదు. బీఆర్ఎస్ వాళ్ళే చాలామంది అంటున్నారు ఏంటంటే ఈటల రాజేందర్ లాంటి మంచి వ్యక్తి వచ్చినందుకు మేము మా పార్టీని పక్కకు పెట్టి మేము రాజేంద్ర అన్న గెలుపు కోసం పనిచేస్తామని అంటూ ఉన్నారు.
ఇప్పుడు ఇక్కడ చూస్తే బీజేపీలో చాలామంది పోటీ పడ్డారు. వారందరూ ఇప్పుడు సహకరిస్తారా లేదా అని ఒక పెద్ద క్వశ్చన్ మార్క్లా ఉన్నట్టుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. దాన్ని ఏ విధంగా మీరు సమన్వయం చేసుకోగలుగుతారు?
తప్పకుండా ఏంటంటే ఎవరైనా టికెట్ ఆశిస్తూ ఉంటారు, పోటీ పడుతూ ఉంటారు. అది టికెట్ డిసైడ్ అయ్యే వరకే. ఇప్పుడు టికెట్ డిసైడ్ అయిపోయింది కాబట్టి ఎవరు కూడా వ్యతిరేకించే పరిస్థితి ఉండదు. తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రజలే నిర్ణయం తీసుకున్నారు, రాజేందర్ అన్నకు ఓటేసి గెలిపించాలని ప్రజలే నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఇంకా వేరే వాళ్ళది అంత ప్రభావం ఉంటుందని నేను అనుకోను. ఎవరు కూడా ఈటల రాజేందర్ అన్నకు వ్యతిరేకంగా పనిచేసే అవకాశం లేదు. ఒకవేళ అట్లా ఎవరైనా అక్కడక్కడ ఎవరైనా ఉన్నట్టయితే దాని ప్రభావం ఏమి ఉండదు అసలు.
రైట్, మోదీ గారి ప్రభావం ఉంటుందా అక్కడ? రా నరేంద్రుడు ఇక్కడ రాజేంద్రుడు అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ కనిపిస్తున్నాయి.
డెఫినెట్గా మోడీ గారి గురించి మొత్తం దేశమంతా తెలుసు, ప్రపంచమంతా తెలుసు. మోడీ గారు చేస్తున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆయన పనులను మెచ్చి ప్రజలందరూ కూడా మోడీ గారికి ఓటేయాలి అని డిసైడ్ అయిపోయినారు. ముఖ్యంగా లేడీస్ అయితే చాలామంది వాలంటరీగా వాళ్ళు ఇంట్లో ఎవరు చెప్పినా అయినకుండా మోడీ గారికి వేసేటువంటి పరిస్థితి కనబడుతూ ఉన్నది.
రామ మందిర ప్రభావం కావచ్చు.
రామ మందిర ప్రభావం కావచ్చు, తర్వాత ఈవెన్ ముస్లిమ్స్లలో ఆ తలాక్ ఏదైతుందో అది తీయడం కావచ్చు, తర్వాత జనరల్గా చూసినట్టయితే త్రీ సెవెంటీ ఆర్టికల్ కాశ్మీర్లో తీసేయడం కావచ్చు, తర్వాత ప్రజానీకానికి ఐదు కిలోల బియ్యం, మనిషికి ఐదు కిలోల బియ్యం ఇస్తూ వస్తున్నారు, ఇంకా ఐదు సంవత్సరాలు కూడా ఇస్తానని చెప్పారు. ఇవన్నీ కూడా ఆయన చేస్తున్నటువంటి మంచి పనులు. తర్వాత వారి మీద భరోసా ఉంది. ఇప్పుడు చాలామంది సిటీలో చాలామంది పిల్లలు బయట దేశాల్లో చదువుకుంటూ ఉన్నారు. బయట దేశాల్లో ఇంతకుముందు వాళ్ళకంత గౌరవం లభించేది కాదు. ఇప్పుడు ఇండియా లేదా ఇండియన్స్ అంటే గౌరవం పెరిగింది. That is only because of Modi. Modi గారి యొక్క ప్రభంజనం ఆ విధంగా ఉండబోతుంది, అంతా ఇంత కాదు. మోడీ గారు నాలుగు వందల ప్లస్ సీట్లు తప్పకుండా గెలుస్తారు. అందులో మల్కాజిగిరిది మొట్టమొదటిగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా మనం.
Wish all the best K Mahesh గారు.
Thank you very much.
Right, మొత్తానికి అయితే ఒక వాతావరణం కనిపిస్తుంది పాజిటివ్గానే. ఇప్పుడు ఇది చిన్న ఎలక్షన్లో ఏ పార్టీకైనా ఓటు వేసేసాం కాబట్టి పెద్ద ఎలక్షన్లో ఖచ్చితంగా మోదీ గారికి ఓటు వేస్తామని దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా భావిస్తున్నట్లుగా ఒక వాతావరణం క్రియేట్ అయిన నేపథ్యంలో మల్కాజ్గిరి గెలుపు కూడా అసాధ్యం కాదు, చాలా సులువుగా గెలిచే అవకాశం ఉందని వికే మహేష్ అంటున్నారు.